హలో అండి, నమస్తే. Welcome back to our channel. So desi tussar sarees గురించి చాలామంది వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఆ కలెక్షన్లో వచ్చేసినటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. నెంబర్ వన్ ఉంటున్నాయి శారీస్. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకవు అసలుకి. కలెక్షన్ మనకి దొరకడం అనేది చాలా టైం టేకెన్ అయితే ఉంటుందండి. ఎప్పుడు అవకాశం ఉండి ఎప్పుడు వీడియోస్ వస్తే, ఎప్పుడు మనం శారీస్ పెడుతున్నామో అప్పుడు తీసుకోవడమే బెస్ట్. ఎప్పుడో తీసుకుందామని ఆలోచిస్తే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేయమని అడుగుతున్నారు కానీ బట్ అసలు హైలీ ఇంపాసిబుల్ అండి రీస్టాక్ అనేది. ఇప్పుడు వచ్చిన ఐటము, ఈ ఐటమ్ మళ్ళీ రావాలంటే రావచ్చు, రాకపోవచ్చు కూడా చెప్పలేమన్నమాట. దొరికినప్పుడు తీసుకోవటమే బెస్ట్. శారీ అయితే ఎక్స్ట్రాడినరీ దేశీ టస్సర్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ మనకి ప్యూర్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ శారీ కలర్ కాంబినేషన్ ఇదంతా కూడా వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఈ శారీ అంతా ఈ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుంది. ఓకేనా శారీ. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సేమ్ ఇందాక చూపించిన దానిలోనే సేమ్ డిజైన్ అండి, యాస్టీజు. ఇది వచ్చేసి ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇది ఒక కలర్ ఉంది. ఇవన్నీ దేశీ టస్సర్ అనమాట మెటీరియల్ వచ్చేసి. ఓకే, సో ఇది కలరు అండ్ కాంబినేషన్ మొత్తం టోటల్ ఓవరాల్ శారీ లుక్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది. ఓకేనా, just only fifteen double nine sari cost. So ఇదండి శారీ ప్రైస్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకో. అండ్ నెక్స్ట్ వన్ అండి, స్కాలప్ బోర్డర్ కట్ వర్క్ లాగా ఇస్తాడు. స్పేస్ సిల్క్ మెటీరియల్ వచ్చేసి స్పేస్ సిల్క్ అయితే ఉంటుంది. మొత్తం వర్క్ అసలు కట్టుకుంటే ఎంత బాగుంటున్నాయండి ఈ శారీస్ అయితే. సో కస్టమర్స్ దగ్గర నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంది ఈ శారీస్ విషయంలో అయితే మాత్రం. లైట్ వెయిట్ వస్తాయి అసలుకి. ఒక న్యూస్ పేపర్ ఎంత లైట్ వెయిట్ వస్తుందో అంతకన్నా డెలికేట్గా ఉంటాయన్నమాట ఈ శారీస్ విషయంలో అయితే. అండ్ దీనికి బ్లౌజ్ ప్లెయినే ఇచ్చేసాడండి. సారీ, ప్లెయిన్ కాదు, ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. హ్యాండ్కి ఇలా వస్తుంది. నెక్ డిజైన్ అయితే మనకి ఇలా వస్తుంది. అటువైపు హ్యాండ్ కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇదండి. సో చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ అయితే. స్పేస్ సిల్క్లో మనకి work concept. So small scallop లాగా మనకి ఇలా ఇస్తున్నాడు. ఎంత బాగుంది. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. సో ఇది కూడా just only fifteen double nine అండి ఈ శారీ కాస్ట్. మరొకటండి పేస్టల్ కలరు. అసలు ఇది కూడా చూడండి, ఒకదాన్ని మించింది ఒకటండి. శారీస్ అయితే మాత్రం ఏది తీసుకోవాలో కూడా మీకు కన్ఫ్యూజ్ నాకు తెలిసి, అంత బాగున్నాయి. ఇలా హోల్స్ లాగా వస్తుంది. స్కాలప్ బోర్డర్ అయితే ఇస్తున్నాడు. ఇదేమి అటాచ్డ్ బోర్డర్ కాదండి, దీనిలో వచ్చినటువంటి హ్యాండ్ హ్యాండ్ వర్క్ బార్డరే వస్తుంది అంతా కూడా మనకి. చూడండి ఇలాగ వస్తుంది. ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ. కలర్ కూడా పేస్టల్ కలరు, డీసెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషను. సో ఇలా మనకి అండ్ ఫోర్ సైడ్స్ కూడా ఇదే స్కాలప్ బార్డర్ అయితే మనకి కంటిన్యూ అవుతుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇస్తున్నాడు. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి. అండ్ రిమైనింగ్ శారీ స్పేస్ సిల్కేనండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి స్పేస్ సిల్క్, లైట్ వెయిట్ వస్తుంది శారీ అయితే, light weight, fifteen double nine.
అలాగే మరొక శారీ, ఇది లావెండర్ షేడ్ అండి. కొంచెం డార్క్ కలర్ వస్తుంది. వీడియోలో లైట్ లా కనిపిస్తుంది కానీ కొంచెం డార్క్ ఉంటుంది విడిగా వస్తే కలర్ వచ్చేసి. ఇది కూడా మొత్తం మనకి వర్క్ కాన్సెప్ట్ ఇలా వస్తుంది. శారీ అంతా ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది. పళ్ళు కూడా ఇలాగండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి, సో ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు, ఇలా వస్తుంది బ్లౌజు. సో మీకు వీడియోలో లైట్ కలర్ కనిపిస్తుందండి, బట్ అంత లైట్ ఏం రాదు, కొంచెం డార్క్ కలరే వస్తుంది. లావెండర్లో కూడా కొంచెం డార్క్ షేడే వస్తుందండి ఈ కలర్ వచ్చేసి. సో ఇది మీకు థర్టీన్ డబల్ నైన్ మాత్రమేనండి sari cost, just only thirteen double నైన్కే వస్తుంది. అలాగే మరొకటి అండి, ఇది కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. సేమ్ ఇందాక చూసినటువంటి లావెండర్ కలర్లోనే ఇది ఒక డిజైన్ అయితే ఉంటుంది. సో ఈ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇది బ్లౌజ్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అయితే ఇదండి, ఇలా ఉంటుంది. శారీ మొత్తం మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. థర్టీన్ డబల్ నైన్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు థర్టీన్ డబల్ నైన్ అండి. ఇదండి ప్రైస్. మరొకటి అండి, ఇది కూడా స్పేస్ సిల్క్లో మనకి ఇలా వర్క్, ఈ వర్క్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. మొత్తం డిజైనర్ వేర్ కాన్సెప్ట్ అనమాట టోటల్గా ఈరోజు వచ్చేసి మీకు సూపర్ ఉంటుంది. కలర్ కూడా ఆనియన్ షేడ్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ అండి, సో ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు సేమ్ రన్నింగే వచ్చేస్తుందండి. వీటిలో వచ్చేసి మీకు సపరేట్ పళ్ళు అంటూ ఏముండదు. ఇదిగోండి పళ్ళు కాన్సెప్ట్ ఇది, ఇదేమో పళ్ళు వస్తుంది. అండ్ ఇది కూడా మీకు కాస్ట్ చాలా రీజనబులే, థర్టీన్ డబల్ నైన్ మాత్రమేనండి. సో ఇదండి ప్రైజు. ఓకే అనుకున్న వాళ్ళు ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసి ఫొటోస్ అయితే వాట్సాప్కు మెసేజ్ చేసేయండి. And next mustard yellow colour అండి. ఎంత బాగుందండి చీర, సూపర్ ఉంది అసలుకి. ఇది మల్బరీ సిల్క్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. ఓకే, అండ్ చిన్నగా కట్ వర్క్ వస్తుంది, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్లో. సో కొంచెం డార్క్లో మనకి మస్టర్డ్ ఎల్లో సూపర్గా ఉంది. మల్బరీ సిల్క్ వస్తుంది మెటీరియల్. అండ్ దీనికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి ఇలా వర్క్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా ఇది ఈ కాన్సెప్ట్లో శారీ అయితే వస్తుందండి. ఓకే, అండ్ దీని కాస్ట్ వచ్చేసి మీకు just only fourteen double nine అండి. ఫోర్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది ఇది ప్రైజు. ప్రైస్తో కలిపి ఫోటో తీసేసుకోండి నచ్చితే. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా అంతే మల్బరీ సిల్క్ వస్తుంది. అండ్ స్మాల్ కట్ వర్క్ వస్తుంది. వర్క్ అయితే super. And light green shade అయితే ఉంటుంది. మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. టోటల్గా మనకి కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్, స్టోన్ వర్క్ అయితే డిజైన్ చేయడం జరిగింది ఈ శారీలో వచ్చేసి. అండ్ దీనికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయినే ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది, ప్లెయినే వచ్చేస్తుంది నాకు తెలిసి. చూడు ఒకసారి, ప్లెయినేనండి బ్లౌజ్ వచ్చేసి. దీనికి ఏమి హ్యాండ్స్కి కానీ అట్లా ఏమి ఇవ్వాల, ప్లెయిన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే, లైట్ కలరే వస్తుంది గ్రీన్లో వచ్చేసి మీకు ఫోర్టీన్ డబల్ నైన్ ఈ శారీ కాస్ట్ కూడా మీకు ఫోర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. ఇదండి ప్రైజు. ప్రైస్తో కలిపి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంతవరకే ఉన్నాయి వీటిలో కలెక్షన్. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.